ఈరోజు ఏంటి స్పెషల్?
స్పెషల్ ఏం లేదు, egg fried rice.
Egg ఓ సూపర్.
Egg fried rice చేసుకుందాం. కూరగాయలు ఏం లేవు కదా, రేపు ఫ్రైడే అయితే ఫ్రైడే అయితే మార్కెట్, అందుకే ఇవాళ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం.
ఓకే.
ఈజీ ఈజీగా ఉంటుంది.
ఓకే.
ఉన్నాయి కూరగాయలు కానీ ఇక అవి చేసే రే అనేసిగా ఎగ్ ఫ్రైడ్ చేసుకుంటే ఈజీగా అవుతుంది కదా.
రేపు రేపు వేస్తారం తిండి కాదు ఇక.
రేపు వేస్తుంది కదా. ఫస్ట్ చూపిస్తాను ఇలా
ఊఫ్, రైస్.
అన్నము అన్నం వండుకొని ఆరబెట్టు ఆరబెట్టుకోవాలండి మనము.
అచ్చా. మళ్ళీ
కొంచెం నూనె పోసి ఉడకబెట్టుకోవాలి. బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. ఇది చల్లగా కావాలి అన్నం, మన ఇద్దరికి కదా.
ఓకే, చల్లగా కావాలి.
చల్ల
ఓకే. వైట్
ఈ అన్నం జర ఫ్యాన్కి పెడదామండి, చల్లగా అవుతుంది, పొడి పొడి అవుతుంది.
ఒక్క జర పొడి పొడి కావాలనా?
పొడి పొడి కావాలి.
ఓకే.
ఇది బగారించుకో, ఇది ఫ్రై చేసుకునే వరకు ఫ్యాన్ కింద పెట్టి నూనె పోసుకుందాం.
ఓకే.
నూనె పోసుకొని మనకి ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు, నేను మూడు గుడ్లు వేస్తున్నా.
ఓకే. మూడు మూడు గుడ్ల.
మూడు గుడ్లు
ఓకే, అయిపోయినాయి త్రీ.
అయినాక దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఉప్పు.
కొంచెం ఉప్పు దీని తగ్గట్టు కొంచెం
ఓకే. ఓకే, ఉప్పు ఉప్పు అయిపోయింది. నెక్స్ట్
కొంచెం కారం.
కారం చిన్న స్పూన్.
కారం అయినాక కొంచెం ఇంకేమి ఉప్పు కారం, కొంచెం అల్లం ఎల్లిగడ్డ
ఓకే.
బీట్ చేసుకుందాం.
ఇలా మంచిగా బీట్ అయింది.
బాగా బీట్ చేసుకోవాలండి. ఈ ఉండలన్నీ కారం ఇవి ఉండలు కట్టినాయి కదా, ఇవన్నీ పోయేదాకా బాగా బీట్ చేసుకుంటే, ఎంత బీట్ చేసుకుంటే అంత పొంగుతుంది అనమాట మంచిగా.
ఓకే. ఓకే.
రైట్, ఓకే.
అక్కడ నూనె కూడా కాగుతుంది, ఫ్లేమ్ మంచిగా వేడిగా ఉండాలి.
నూనె వేడవుతుందా?
నూనె నూనె వేడిగా ఉంటే మంచిగా పొంగుతుంది.
ఓకే, నూనె కూడా వేడైంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్
ఇలా పోసేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం.
ఓకే, రైట్. ఓ స్టవ్ కూడా వేడింది మంచిగా.
జర కారం ఉప్పు వేస్తేనే జర గుడ్డు స్పైసీ స్పైసీ ఉంటుంది.
పెంక.
మనకు స్పైసీ ఉంటేనే మంచిగా ఉంటుంది కదా. దీన్ని కలపాలి ఇక బాగా.
ఓ మంచిగా పొంగింది. Right, very good, super. Beat చేసినందుకు భలే వచ్చింది, పఫీ పఫీ.
అట్లనే కొట్టేసినాం అనుకో చిన్న చిన్న చూర చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి, అది తిన్నట్టు ఉండదు. అందుకే ఇట్లా ఉంటే జర మంచిగా ఇంత ఇంత పీసెస్ అవుతాయి మంచిగా. ఇట్లా అయినాక తీయాలి.
మంచిగా.
ఎంత బాగా అయింది. తిప్పేద్దాం, ముక్కలు ముక్కలు చేసుకోవాలి.
ఓకే, అన్ని పీసెస్. నైస్, భలే అయిందండి, బాగా.
పచ్చి పచ్చిగా ఉంటే నీసు వాసన వస్తుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇంత మంచిగా ముక్కలు ఇట్లా వస్తాయి అన్నమాట.
ఓకే,
అది అట్లనే కొట్టినామనుకో, అట్లనే వేసినామనుకో చిన్నగా చూర చూర అయిపోతుంది.
మంచిది.
ఇట్లా మంచిగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయినాక సిమ్ చేసుకుని తీసేసుకుందాం.
మంచి ఫ్రై అయింది. ఇప్పుడు తీసేద్దామా? కొంచెం.
కొంచెం ఎగ్గులు ఉంది కదా, కొంచెమే పోసుకున్నాము.
ఓకే,
పోసుకున్నాక ఫస్ట్ కర్రీ వేసుకుందాం,
ఓకే,
ఉల్లిగడ్డ వేసుకుందాం,
ఆనియన్, రైట్. ఇంకా క్యారెట్,
క్యారెట్, బీనీస్ ఉంటే బీనీస్, క్యాబేజ్ ఉంటే క్యాబేజు, క్యాప్సికము, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోవచ్చు.
ఏదైనా పర్లేదు.
ఏవైనా నేను ఇది వేసుకున్నాను.
కొంచెం ఉప్పు వేద్దాం.
ఓకే.
ఉప్పు వేసి కొంచెం మగ్గాలి. ఇక అన్నంలో వేసుకునేది అవసరం ఉండదు అనుకుంటుంది, వేసుకున్నాం కదా.
ఓకే. ఉమ్.
లాస్ట్ కొంచెం చూసి
ఉమ్. ఉప్పు వేస్తే జర మంచిగా మగ్గుతుంది.
మగ్గుతుంది.
ఉమ్.
క్యారెట్ కూడా మగ్గుతుంది మంచిగా.
ఓ, మంచి ఫ్రై అయింది. నెక్స్ట్
కొంచెం అల్లం వెల్లిపాయ వేద్దాం.
అల్లం వెల్లుల్లి. ఓకే. అల్లం వెల్లిపాయ.
కొంచెం అల్లం.
ఓకే. మంచి స్మెల్ వస్తుంది, గమ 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 గమ.
తర్వాత అల్లం వెల్లిపాయ ఇది వేయాలండి, లాస్ట్కి వేయాలి ఇది, లేకపోతే గ్రీన్ గ్రీన్ ఉండవు అనమాట.
ఆహా.
లాస్ట్కి వేస్తేనే మంచి గ్రీన్ ఉంటాయి, మంచి టేస్ట్ వస్తుంది.
ఓకే.
అయినాక కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు.
మంచి స్మెల్ గమ గమ వస్తుంది.
ఉప్పు వేసినాం కదా,
ఆ, ఉప్పు వేసిన.
కొంచెం కొత్తిమీర చాకు,
కొంచెం కొత్తిమీర. చాపింగ్. ఊఫ్, నైస్.
కొంచెం పసుపు వేద్దాం.
పసుపు. కారం వస్తా కొంచెం.
కొంచెం వేద్దాం కారం.
ఓకే.
పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినాం కదా, కొంచెం కారం వేద్దాం.
మ్మ్. కొంచెం. రైట్.
కొంచెం ధనియాల పౌడర్.
ధనియా పౌడర్.
అన్నం వేస్తాం, అన్నం వేసేద్దాం.
అన్నం.
ఆరిపోయింది, మంచిగా ఆరింది.
ఓ నైస్, బాగా ఆరింది.
వేసేద్దాం ఇలా.
సూపర్.
అయినాక బాగా కలపాలి.
భలే కలర్ వచ్చిందండి.
పచ్చిమిరపకాయలు అనేది తర్వాత వేసుకుంటే మంచిగా ఈ కలర్ ఉంటుంది, గ్రీన్ వస్తుంది, మాడకుండా మంచిగా తినవచ్చు, బాగుంటుంది అట్లా.
గ్రీనిష్ ఉంది కదా, గ్రీన్ కలర్. హరి మిర్చి.
ఇంకా మళ్ళీ మనకు బీనీసు, క్యాప్సికమ్ ఉంటే ఇంకా మంచి కలర్ఫుల్ వస్తుంది, మంచిగా. కొంచెం గరం మసాలా వేసుకుందాం,
ఓకే.
ఒక half spoon garam masala.
Garam masala, right.
కొంచెం pepper powder దంచుకున్నాం, సగం సగం స్పూన్.
Pepper powder. Right.
ఇట్లా బాగా కలపాలి. ఇక కలిపి
Pepper powder. Oh, nice colour.
అందుకే కలిసినాక ఈ గుడ్లు వేసేద్దాం.
Okay, గుడ్లా?
ఈ ఫ్రై చేసుకున్న ఎగ్గులు మూడు గుడ్లు కదా వేసేసుకొని
ఓహో, egg fried rice. Okay,
ఇట్లా కలుపుదాం.
nice, good idea, very good.
ఇట్లా కలిపితే అన్నము ఇరగకుండా గుడ్లు ఇరగకుండా ఉంటాయి అన్నమాట.
బా, మంచి స్మెల్ వస్తుంది, గమ్ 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 అని. టేస్టీ టేస్టీ.
మంచిగా కొంచెం నిమ్మకాయ పిండుకుందాం.
ఓహ్, వెరీ నైస్.
సోయా సాస్ ఉంటే సోయా సాస్ వేసుకోండి, అది లేకుంటే ఇది వేసుకోండి నిమ్మకాయ.
నిమ్మకాయ.
అంటే ఇదే మంచిది ఆరోగ్యానికి, సోయా సాస్ ఇదేం వాడా. ఇది ఒక నిమ్మకాయ సగం సగం నిమ్మకాయ మస్తు
ఒక్క నిమ్మకాయ సగం చాలా. ఓకే, హాఫ్ నింబు.
నిమ్మకాయ మంచిగా కలవాలి.
ఓకే, వెరీ నైస్. చూస్తేనే అట్రాక్టివ్ ఉంది. సూపర్.
బాగా నిమ్మకాయ కలిసే వరకు కలపాలి మంచిగా. జర హై ఫ్లేమ్లోనే పెట్టాలి.
కలిసేంత వరకు.
పెట్టి దబదబ కలపాలి అన్నం వేడెక్కేదాకా.
ఓ
ఇదంతా కలవాలి కదా. ఉప్పు ఎట్లుందో చూద్దాం,
చూడు,
కొంచెం తక్కువ ఉంది.
ఉప్పా. రైట్, సూపర్ అయింది. Very nice. Green green మిర్చి.
రెడీ. స్టవ్ బంద్ చేసి కొత్తిమీర వేసేసుకుందాం.
ఓకే ఓకే, బాబా, గ్రీన్ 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 బాగుంది.
ఇంకా కొంచెం బాగుంటుంది.
Nice, very nice.
చూడండి, ఇద్దరు తినొచ్చు మంచిగా.
ఓకే, మంచిగా అయింది.
తిందాం ఇక, తిని చూసి చెప్తాను.
Okay, egg fried rice ready.
egg fried Rice ఇదండి.
ఓకే,
ఇట్లా గుడ్లు గుడ్లు ఉంటుంది చూడండి, ఎంత మంచిగా
super egg fried rice, very nice.
తిందాం.
Oof.
ఇదో రెడీ అండి.
రెడీ.
ఇదో చాలా మంచిగా అయిపోయింది.
ఏది? ఓఫ్ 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 ఓఫ్. ఎట్లుంది చూడు, చూపి. ఓహ్,
అదే అంత గుడ్డే. ఇగో ఇదో
వెరీ నైస్. అబ్బా బాబా, సూపర్.
మిర్చి కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది టేస్ట్గా.
బా వేడియా? సూపర్, అదిరిపోయిందా?
అద్దరిపోయింది.
అబ్బా, ఆనియన్, నిమ్మకాయ అంచు, మళ్ళా
నిమ్మకాయ నిమ్మకాయ పిండుకున్నాను.
ఎగ్ ఫ్రైడ్ రైస్ మ్యాచింగ్ అట్లా కదా.
ఇగో ఇట్లా పెట్టుకొని ఈ గుడ్డు పెట్టుకొని ఇది పెట్టుకొని తినాలి ఇట్లా.
ఉఫ్, అదిరిపోయింది. <laughs> Very nice.
ఫాస్ట్ ఫుడ్లో తింటారు చూడు, అట్లుంది సేమ్.
సేమ్ ఇంట్లో చేసుకోవడం మంచిది, అంటే బెస్ట్.
సూపర్ అయిందండి. మీరు కూడా ట్రై చేసి తినండి. ఏం కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి తిని ఎట్లా.
గుడ్లు ఉంటే చాలండి, గుడ్లు ఉల్లిగడ్డలు ఉంటే చేసుకొని తినండి. చాలా టేస్ట్ ఉంది, చాలా అంటే టేస్ట్ చాలా.
Very nice. Bye.